రేవంత్ సర్కార్ అందిస్తున్న Prajapalana సత్ఫలితాలు ఇవ్వడంతో పాటు దేశంలోనే Telangana ను అగ్రభాగాన నిలుపుతుంది. తలసరి ఆదాయంలో Telangana దేశంలోనే అగ్రస్థానంలో నిలవడమే ఇందుకు నిదర్శనమని చెప్పొచ్చు. రిజర్వ్ బ్యాంక్ విడుదల చేసిన Handbook of Statistics on Indian States నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో Telangana లో తలసరి ఆదాయం మూడు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల యాభై ఒకటికి పెరిగింది. అదే సమయంలో రాష్ట్ర జీఎస్డిపి పద్నాలుగు పాయింట్ యాభై ఆరు లక్షల కోట్లకు పెరిగింది. తద్వారా వేగంగా సమగ్రాభివృద్ధిగా సాధిస్తున్న రాష్ట్రంగా నిలిచింది రేవంత్ సర్కార్. రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగులో జీఎస్డిపి పదమూడు పాయింట్ ఇరవై రెండు లక్షల కోట్లుగా నమోదైంది. గత పదేళ్లతో పోల్చితే రాష్ట్ర జీఎస్డిపి గత రెండేళ్లలో ముప్పై శాతానికి పైగా పెరిగింది కూడా. రెండు వేల ఇరవై మూడులో అధికారంలోకి వచ్చిన రేవంత్ సర్కార్ అమలు చేస్తున్న విధానాలు Telangana ను ప్రగతి పదంలో నడిపేందుకు కారణమయ్యాయి. రైతు రుణమాఫీ, రైతు భరోసా, ధాన్యం కొనుగోళ్ల ద్వారా వ్యవసాయ రంగానికి రేవంత్ సర్కార్ ప్రోత్సాహమిస్తుంది. దీంతో వ్యవసాయ ఉత్పత్తులు కూడా రికార్డు స్థాయిలో పెరిగాయి. Telangana ప్రభుత్వం అమలు చేస్తున్న పారదర్శక విధానాలు, గుడ్ గవర్నెన్స్, సరళీకృత విధానాలు తయారీ రంగానికి, సాఫ్ట్వేర్ పారిశ్రామిక రంగాలకు ప్రత్యేక ఆకర్షణగా మారాయి. దీంతో ఉద్యోగ ఉపాధి అవకాశాలు మరింత పెరిగాయి. Telangana రైజింగ్ టు రెండు వేల నలభై ఏడు లక్ష్యంగా రేవంత్ సర్కార్ చేపడుతున్న ప్రాజెక్టులు అన్ని రంగాలతో పాటు స్థిరాస్తి రంగానికి కూడా ఊతమిచ్చాయి. ఇక పెట్టుబడిదారులకు రేవంత్ సర్కార్ భరోసా కల్పించడం మరింత ప్లస్ పాయింట్ అయింది. దీంతో స్థిరాస్తి రంగం కూడా పరుగులు పెడుతోంది. మొత్తం మీద రాష్ట్ర సమగ్రాభివృద్ధి విషయంలో రేవంత్ సర్కార్ అనుసరిస్తున్న విధానాలు Telangana ను అగ్రభాగాన నిలుపుతున్నాయని చెప్పవచ్చు.